అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా అండి? గణపతి నవరాత్రుల్లో సాయంకాల భజనలో పాడుకునే విధంగా అందరూ ఈజీగా నేర్చుకునేలాగా చిన్న చిన్న పదాలతో ఏదో నాకు తోచినట్టుగా ఒక చిన్న పాట రాశానండి. అది ఇప్పుడు మీకోసం పాడి వినిపిస్తాను. నా పాట మీకు నచ్చితే గనక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే జై గణేష అని కామెంట్ చేసి మరో పది మందికి షేర్ చేయండి. ఇంకా పాట అయితే వినేద్దామా? Thank you. కాణిపాకములో వెలసిన గణపయ్యా, కాణిపాకములో వెలసిన గణపయ్యా, నీ పూజకు గరికను తెచ్చామయ్యా. పూలు పత్రి నైవేద్యాలు కొబ్బరికాయలు తెచ్చినాము తండ్రి. నవరాత్రుల్లో నీకు భజనలు కుంకుమ పూజలు చేస్తున్నాము. నవరాత్రుల్లో నీకు భజనలు కుంకుమ పూజలు చేస్తున్నాము. చల్లగా మమ్ము దీవించేసి మా కోరికలు తీర్చవయ్య దేవా. కాణిపాకముల వెలసిన గణపయ్యా, నీ పూజకు గరికను తెచ్చామయ్యా. పూలు పత్రి నైవేద్యాలు కొబ్బరికాయలు తెచ్చినాము తండ్రి. వీధి వీధిలో మండపాలతో ఉత్సవాలు నీకు జరిగేనయ్యా. వీధి వీధిలో మండపాలతో ఉత్సవాలు నీకు జరిగేనయ్యా. మట్టితో నిన్ను చేశామయ్యా, మా పూజలని అందుకోవదేవా. కాణిపాకముల వెలసిన గణపయ్యా, నీ పూజకు గరికను తెచ్చామయ్యా. పూలు పత్రి నైవేద్యాలు కొబ్బరికాయలు తెచ్చినాము తండ్రి. ఉండ్రాళ్ళు కుడుములు తెచ్చినమయ్యా, పాయసం నీకు చేశామయ్యా. ఉండ్రాళ్ళు కుడుములు తెచ్చినమయ్యా, పాయసం నీకు చేశామయ్యా. బొజ్జ నిండుగా భోజనం చేసి మమ్ము కరుణతో చూడవ గణపయ్యా. కాణిపాకముల వెలసిన గణపయ్యా, నీ పూజకు గరికను తెచ్చామయ్యా. పూలు పత్రి నైవేద్యాలు కొబ్బరికాయలు తెచ్చినాము తండ్రి. పిల్లలు పెద్దలు అందరూ కలిసి భక్తితోడ నిన్ను కొలిచేమయ్యా. పిల్లలు పెద్దలు అందరూ కలిసి భక్తితోడ నిన్ను కొలిచేమయ్యా. తెలిసి తెలియక తప్పులు చేస్తే గుంజిళ్ళు మేము తీసామయ్యా. తెలిసి తెలియక తప్పులు చేస్తే గుంజిళ్ళు మేము తీసామయ్యా. పెద్ద మనసుతో మము మన్నించి కృపను చూపవా విఘ్నేశ్వర దేవా. కాణిపాకముల వెలసిన గణపయ్యా, నీ పూజకు గరికను తెచ్చామయ్యా. పూలు పత్రి నైవేద్యాలు కొబ్బరికాయలు తెచ్చినాము తండ్రి.
కాణిపాకములో వెలసిన గణపయ్యా, నీ పూజకు గరికను తెచ్చామయ్యా. పూలు పత్రి నైవేద్యాలు కొబ్బరికాయలు తెచ్చినాము తండ్రి, తెచ్చినాము తండ్రి. సో ఇదండి పూర్తి పాట అయితే విన్నారు కదా. ఆ తొలి పూజలు అందుకునే విఘ్నేశ్వరుడికి నా సొంతంగా నేను రచించి పాడిన పాట అండి ఇది. మీకు నచ్చితే గనక తప్పకుండా లైక్ చేయండి. పాట ఎలా ఉందో, ఎలా పాడానో కామెంట్ చేయండి. మరో పది మందికి షేర్ చేస్తూ నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో పాటల కోసం చూస్తూనే ఉండండి, వింటూనే ఉండండి Swathi Racharla. Thank you for the watching.